మా ఎర్ర నీళ్ళు తిప్పండి. పాట పాడాలా? ఏదో ఊరికి తిప్పుతాట.
చేయలేదని ఆ ఫ్యాన్ తుడుస్తా అని అప్పుడు పోకూడదు మీరు. ఉపవాసం అంటే ఏమంటే భగవంతుడి దగ్గర ఉండేదాని కొరకు భగవంతుడే రెండు రోజులు నెలలో ఇచ్చాడు మనకు, అది ఏకాదశి. అప్పుడు వంట అనేది ముట్టించకూడదు, ఆ రోజు నిషేధం చేయాలి, బ్యాండ్ చేయాలి ఆ రోజు. మీరు మగవాళ్ళు ఏమన్నా అడిగినా కానీ ఏ ఆకలి అవుతుందంటే బయట పోయి తాగిరండి
పిల్లలు ఉంటారు కదా స్వామి, పిల్లలు ఉంటారు కదా స్వామి, నేను అడుగుతున్నా.
అంటే ఐదు ఐదేళ్ల పిల్లలు చిన్నగా ఉంటే గంజి చేసి ఇవ్వచ్చు. మీకు అర్థమవుతుందా? గంజి చేసి ఇవ్వచ్చు. వాళ్ళకు కూడా అలవాటు చేయాలమ్మా. ఉప్మా చేసి ఇవ్వండి, పండ్లు ఇవ్వండి. ఏ ఉప్మా చేయకూడదు, చపాతీలు చేయకూడదా, దోశలు చేయకూడదా? బీజం వచ్చేదే కదా చేయకూడదు. అది పిల్లోళ్ళ వరకు చెప్తున్నా నేను, పిల్లోనే మా అమ్మకు అని చెప్పకూడదు పెద్దవాళ్ళు. పిల్లోళ్ళ వరకు పదేళ్ల లోపల ఉండేటువంటి వాళ్ళకు చేయొచ్చు. పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు అయితా ఉందా వాడిని రే ఏకాదశి వ్రతం ఉండాల్సిందే నీ చిన్నప్పటి నుంచి నేర్పియండి, వాళ్ళకి అలవాటు అయిపోతుంది. అంటే షర్ట్ వేసుకున్నా అలవాటు అవుతా ఉంది, ప్యాంట్ వేసుకున్నా చిన్నప్పటి నుంచి పుట్టినప్పుడే ప్యాంట్ షర్ట్తో పుట్టి ఏకాదశి నిషేధం తప్పు అని నేర్పియండి. అప్పుడు కొన్ని రోజులు వాళ్ళకి ఎక్కువ ఆకలి అయింది ఒక దోశ వేసియండి అంతే. వాడికి మాత్రం, చిన్న పిల్లోడికి మాత్రం వేసియండి, పెద్దవాళ్ళకి కాదు. వాళ్ళకంతా బయట పోయి తినేసి రండి, ఇక్కడ మనం వద్దు అనుకున్నాం కదా అని చెప్పాలి మనం ఫస్ట్. అక్కడి నుంచే ధర్మం స్టార్ట్ అవుతుంది. అందుకోసం అమ్మవారు చెయ్యాదన చెయ్యో తీక్కుడలై సెండ్రోదో అయ్యమం పిచ్చయం ఆందనయం కైహాట్టి ఉయ్యుమారెను. ఒక్కొక్క విషయాల్లో ధర్మ సూక్ష్మాలు ఎంతో ఉన్నాయి. అవన్నీ ఆలోచించి ఆలోచించి మన పెద్దవాళ్ళు ఇటువంటి ధర్మాన్ని ఎందుకోసం కాపాడుతున్నారు అని అనుకుంటూ అనుకుంటూ మీరు ఒక్కొక్క పనిని చేసుకుంటూ ఉండాలంటే అదే శరీరానికి అర్థం. ఈ రోజు పాసురాన్ని డైరెక్ట్ గా చూద్దాం. తూమని మాడ తొమ్మిదవ పాసురం, తొమ్మిదవ పాసురం ఏదమ్మా? తూమది మా తూమని మాడత్తు చుట్రుం విளக்கெரிய தூபம் கமழம் தொயிலனமேற் கண்வளரும் மா செவிடோ அனந்தலோ ஏமப்பெரியூர் ஏமப்பெயூர் மந்திரப்பட்டாலோ மாமாயன் మాధవన్ వైకుందనన్ను నామం పలவும் నవిందు. తూమని మాడ లేపినట్లే మనం కూడా అజ్ఞానంగా ఉన్నాం కదా, మనం లేపుతుంది ఏమంటే తూమని మాడద్దు చుట్టూ విళక్కరియ. పొద్దున్న లేస్తానే దీప దీపాలు వెలిగించాలి కదా. అక్కడ ఒక అమ్మాయి లోపల పడుకొని ఉందంట. ఆ అమ్మాయి యొక్క బంగ్లా చిన్న ఇండ్లు కాదు, అది పెద్ద ఇండ్లు. అది ఆ యొక్క అందరూ కూడా లేసేసి దీపారాధన కూడా చేస్తున్నారు. కానీ ఈ అమ్మాయి పడుకోనే ఉంది. ఈ అమ్మాయి పడుకోనే ఉన్నప్పుడు అమ్మవారు అమ్మవారు తూమణి మాడద్దు చుట్టూ విళక్కెరియ ధూపం కమలం తొయిలనమే కణ్వలరు అంటే చుట్టూ పొద్దున్న లేస్తానే దీపారాధన చేస్తున్నారు మీ అమ్మ నాన్న అందరు కూడా ధూపం వెలిగిస్తున్నారు. ఇవన్నీ వాసన రాలేదా, ఇవన్నీ నీకు తెలియట్లేదా, ఇంకా పడుకొని ఉన్నావు అంటే మనం ఏం చేసుకోవాలంటే ఓ పొద్దున్న లేస్తానే దీపారాధన చేయాలని మనం తెలుసుకోవాలి ఫస్ట్. నీరాటం స్నానం చెప్పేసింది, వెంటనే దీపారాధన చేయాలి. వెంటనే ఒక ధూప సాంబ్రాణి వేయాలి. ఊదగడ్లు కాదమ్మా, ఊదగడ్లు వెలిగించి మళ్ళా అవన్నీ చెప్పచ్చా లేదు, ఊదగడ్లు వెలిగించడం మన ధర్మంలో లేదు. సాంబ్రాణి వేయడం, సాంబ్రాణి వేస్తేనే ఆ పొగనే ఇక్కడ ఉండేటువంటి ఆ చెడు పదార్థాన్ని రాక్షసత్వాన్ని తీసి బయటికి వేసేస్తుంది ధూప పొగ. అందుకోసం ఊదగడ్లు కాదు అక్కడ, ఇక్కడ సాంబ్రాణి వేయడం అని చెప్పి రోజు ఇంట్లో సాంబ్రాణి వేశారనుకోండి, ఆ ఇల్లంతా లక్ష్మీ కటాక్షంగా ఉంటుంది.
మీరు చేసి చూడండి నిత్యము. ఇప్పుడు సాంబ్రాణి చిన్నగా వస్తున్నాయి, అవి వెలిగించి చూపించి చూడండి. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే శ్రీ వైశంపాయన ఉవాచ శ్రుత్వా ధర్మాన్
ఆనందం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయ శాంగి శంకి చక్రీ చ దండకి శ్రీమన్నారాయణో విష్ణు.
ఎస్ కేశవ అట్లే పైకి లేండి అమ్మా. ప్రభో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ
కాయేన వాచా మనసేంద్రియైర్వా
కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్రవర్తమః
ఆప్యానందరాజాయ సర్వస్తోమోదిరాష్ట ఉత్తమమహర్భవతి సర్వస్యాస్యే సర్వస్య దిక్కే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే.
సర్వం జయతి. గోవిందా గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద ముక్కులవాడ అనాథ రక్షక హరి
గోవింద గోకులనందన గోవింద గోవింద నవనీత చోర గోవింద పశుపాలన శ్రీ గోవింద పాప విమోచన గోవింద.
తీసేయ్.
హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన పాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద వజ్రముకుందర గోవింద వరాహమూర్తి గోవింద గోపీజావర గోవింద గోకులనందన గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన మధుసూదన హరి గోవింద వరాహ రామానుజ గోవింద బౌద్ధ కల్కేతుగాన ప్రియ గోవింద వెంకట హరి గోవింద గోకుల నందన గోవింద దరిద్ర జన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద కమలదలాక్ష గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్త గోవింద మత్స్యావతార గోవింద శంఖ చక్రధర గోవింద శారగదాధర గోవింద గిరిజానీత గోర గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబరధర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వానర సేవిత గోవింద వారధి వందన గోవింద ఏడు కొండలవాడ గోవింద ఏక స్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద.